Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మిగిలిన నిన్నటి చెప్పిన దానికి తర్వాయి భాగం ఇవాళ చెప్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి. పొడుపు కథ కూడా ఉంది, దాని నిన్నటి జవాబు కూడా పెట్టాను. అన్నీ స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చలో వీడియోలోకి.
ఇదేంటంటే రోజు ఆ టైంకి అన్నం తిందాం, టిఫిన్ తిందాం అనుకుంటాం కదా, అలాగే ఇది కూడా ఆ టైం పెట్టుకొని ఆ టైంకి అది చేసేయాలి కంపల్సరీ. చేసి అమ్మాయి వాడు అన్నం తిన్నాం టిక్కు పెట్టుకున్నాం, టిఫిన్ తిన్నాం, స్నానం చేసాం అనుకున్నామా, అలాగే ఎక్సర్సైజ్ అయిందని కూడా ఒక టిక్కు పెట్టుకోవాలి. మానకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. గుడికి వెళ్ళండి, లేదా ఇంకెక్కడ పార్కుకి వెళ్ళి కూర్చోండి. అదే కానీ ఏదైనా చేసేది ఒక టైం పెట్టుకొని ఆ వ్యాపకాన్ని అలా అదే టైంలో అలాగే చెయ్యాలని ఒక స్ట్రిక్ట్గా రూల్ పెట్టుకోండి, పెట్టుకొని వెళ్ళండి. ఇప్పుడు మన టైంకి 1:30 అయిపోయింది, అన్నం తినేయాలి, 9:30 అయిపోయింది, టిఫిన్ తినేయాలి అనుకుంటున్నాము, ఇవి కూడా అలాగే అనుకొని చెయ్యండి. అంతేకాదు యోగా నేర్చుకోవచ్చు, మెడిటేషన్ నేర్చుకోవచ్చు, ఏది అది కూడా నేర్చుకోవచ్చు, ఏదైనా నేర్చుకోవచ్చు. దీనికి వయసుతో పరిమితి లేదు, టైంతో లేదు, ఒక టైం పెట్టుకొని నేర్చుకోవాలి. అంతే కదండి. ఇవాళ రేపు అంటే ఈ సౌందర్య లహరి, శివానంద లహరి, ఇంకా చాలా వస్తున్నాయి మనకి యూట్యూబ్లో నేర్పించే వాళ్ళు ఎంతమంది వస్తున్నారు అని, అవి నేర్చుకోండి. అవి ఎంత ఆహ్లాదం, ఎంత హాయిగా ఉంటే అవన్నీ నేర్చుకుంటూ ఉంటాను, అవన్నీ నేర్చుకోండి. నేర్చుకొని అవి మీరు ప్రాక్టీస్ కూడా ఇంట్లో పనులు చేసుకుంటూనో ఇలా ఖాళీగా కూర్చున్నప్పుడు అలా చక్కగా వింటూ ఉంటే మీ నోటికి వచ్చేస్తాయి. అంటే చిన్న వయసు వాళ్ళకి తొందరగా వస్తాయి, పెద్ద వయసు వాళ్ళకి కొంచెం లేటుగా వస్తాయి. లేటుగా వస్తే వస్తా, లేకపోతే లేదు. వింటూ ఉంటే అది ఒక ప్రాక్టీస్ అయిపోతుంది, మనకి ఎంత హాయిగా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఒకవేళ ఒత్తిడి వచ్చింది, మీరు తెలుసుకున్నారు, తెలుసుకుని తీయాలి. ఆ ఒత్తిడిని ఎలా తీసేయాలి? మంచి సంగీతం వినండి, మంచి పాటలు వస్తే పాడుకోండి. దేవుడు పాటలు అవ్వచ్చు, భజనలు అవ్వచ్చు, ఏమన్నా లేకపోతే మంచి పాటలు పెట్టుకొని వింటూ ఉంటే అది ఆ పాటలు అలా పెట్టేసి మీరు ఈ ఆలోచనలో ఉండకండి. ఆ పాటల మీద మీ మైండ్ డైవర్ట్ చేసి ఆ పాటల్లో మీరు మునిగిపోవడానికి ప్రయత్నం చేయండి. మీ గొంతుకు ఎలా ఉంది, ఇప్పుడు ఇంట్లో ఉంటాం ఒత్తిడి గురించి మనమేం గానకోకిలు అందరం అయిపోం కదండి. ఆ పాట వెనకాతల మీకు తెలిసిన పాట అయితే మీరు హమ్ చేస్తూ ఉండండి, చక్కగా చిన్నగా పాడుకుంటూ ఉండండి, ఆటోమేటిక్గా మీ మనసులోంచి ఆ ఒత్తిడి పోతుంది. తర్వాత స్ట్రెస్, ఒత్తిడి అందరికీ వస్తుంది, రాదని నేను చెప్పాను. ప్రతి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరికి వయసుకు తగ్గట్టు, ఎవరు చేసే పనులు బట్టి, ఎవరి మనసు బట్టి, ఎవరి మెంటాలిటీ బట్టి, మనసు మెంటాలిటీ బట్టి వాళ్ళకి ఒత్తిడి వస్తుంది. కానీ ఒత్తిడి వచ్చిందని ఒత్తిడి గురించి ఆలోచించకండి. ఒత్తిడి వచ్చింది, ఎక్కడ వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో ఆలోచించండి. అంతేగాని ఒత్తిడి వచ్చింది, ఒత్తిడి వచ్చింది, నాకు ఇది వచ్చింది, నాకు ఈ సమస్య వచ్చింది, ఇదే ఈ ఒత్తిడి, ఈ సమస్యల నుంచి ఒత్తిడి తెచ్చుకొని దానివల్ల ఏంటంటే హెల్త్ పాడైపోవడమే. ముందు ఎక్కడ ఎలా వచ్చిందో ఒత్తిడి ఆలోచించండి. దానివల్ల ఏంటంటే మన ఆరోగ్యమే దెబ్బతింటుంది, బాధ మనకే ఉంటుంది. అందుకే వదిలేసామనుకోండి, రెండూ ఉండవు మనకి, మనం హ్యాపీగా ఉంటాం. మన వెనకాతలు ఎంతోమంది ఎన్నో అనుకుంటారు, మనము అనుకుంటాం, వాళ్ళు అనుకుంటారు, దాంట్లో తప్పులేదు. అది అనుకున్నారు అనుకున్నారు మనసులో అలా పెట్టుకొని ఆ కష్టాన్ని కొంగదీసి కుషించిపోయి మనం క్షీణించిపోయి అయ్యో అంటున్నారు అంటున్నారు అనుకున్నారు, వదిలేయాలి. అవి వదిలేసి పోన్లే అనుకుంటే అనుకోని అనేసి వదిలేసి మనం ఉన్నాం అనుకోండి, అప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి. అది మనసులో పెట్టుకొని ఉంటే ఎంత బాధగా ఉంటుంది, మీ ఒళ్ళు మనసు తల అన్నీ బరువెక్కుతాయి. వదిలేసిన వెంటనే ఎంత గాలి తీసిన బెలూన్ల మెత్తగా అయిపోతాం, హాయిగా ఉంటాం. ఇంకోటి ఏంటంటే క్షమించడం, క్షమించబడడం అన్నమాట. అంటే ఇప్పుడు మన ఎవరో ఏదో అంటారు, వాళ్ళు తప్పు అయిపోయింది, వాళ్ళు తప్పు అయిపోయి క్షమించమని అడగడం చాలా గొప్ప. అసలు ఎంతో దిగొస్తే కానీ క్షమించమని అడగరు, క్షమించమని అడుగుతారు. క్షమించి వెంటనే వాళ్ళు ఎంత తప్పు చేసినా కూడా ఓకే పర్వాలేదులే వెళ్ళు, నెక్స్ట్ టైం ఇలా చేయకు అని చెప్పండి. రెండోది, ఎవరన్నా మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నారు అన్నారనుకోండి, మీరు వెంటనే వదిలేయండి, అక్కడికి అది వదిలేయండి. అంటే అన్నారులే, వాళ్ళే వాళ్ళు తప్పు తెలుసుకుంటారు అని కూడా వదిలేయాలి. దానివల్ల కూడా మనశ్శాంతి ఉంటుందండి. లేదంటే దాన్ని అలా మనం క్షమించకుండా వాళ్ళ బాధ, వాళ్ళ అన్న మాటలు, వాళ్ళైతే ఏవో సమస్యలు ఇవి ఉన్నాయనుకోండి, వాటిని మనం క్యారీ చేస్తూ మోసుకుంటూ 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 అయితే మనకు అనారోగ్యమే వస్తుంది. కాబట్టి ఆ రెండు కంపల్సరిగా కావాలండి, క్షమించడం, క్షమించబడడము. ఎవరైనా మనం క్షమించినా మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. రెండోది, మనం ఎవరన్నా ఏమన్నా అన్నా, ఎవరు ఏ తప్పు చేసినా మనం చూసి చూడనట్టు వదిలేయాలి. అవ్వచ్చు, జానపదం అవ్వచ్చు, లలిత గీతాలు అవ్వచ్చు, ఏవో ఏ పాటైనా సరే మీకు ఏది ఇష్టమైతే అది పెట్టుకోండి. ఈ పాటలే పెట్టుకోవాలా, ఇలాగే వినాలా, హిందీయే వినాలా, తెలుగే వినాలా, ఇంగ్లీష్ మ్యూజిక్లు కూడా చాలామంది ఇష్టం, ఇంగ్లీష్ అన్నా వినండి. మీకు ఇష్టమైంది మాత్రమే వినండి, అవతల వాళ్ళ కోసం మీరు చేయకండి. ఇది మీకోసం, మీ మనసులో ఒత్తిడి తగ్గించుకుందుకు చేసేది. కాబట్టి మీకు ఇష్టమైంది, ఇంట్లో ఎవరన్నా ఉన్నారు, వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంది, మీరు రూమ్లో కూర్చొని తలుపు వేసుకొని హాయిగా పెట్టుకొని వినండి, మీ ఒత్తిడిని తగ్గించుకోండి. అదే నవ్వండి బాగా. ఎలా నవ్వుతామండి అంటారు. నేను ఇదివరకు కూడా చెప్పినట్టు నాకు గుర్తుంది నవ్వడం గురించి. ఎవరితో కలిసి మీకు నవ్వు వస్తుందో వాళ్ళతో నవ్వండి, లేదు చక్కగా జోక్స్ పెట్టుకొని నవ్వండి. ఎంతో కామెడీ జోక్స్ ఇవాళ రేపు మన దీంట్లో షార్ట్స్లో వస్తున్నాయి, యూట్యూబ్లో వాటిలో వస్తున్నాయి కదా, చక్కగా అలాంటివి చూడండి. అలాంటివి చూడండి. అలాగే 24 గంటలు కాదు, రోజుకు ఒక 10 నిమిషాలు, పావు గంట, ఎంతో ఒక 10 జోక్స్, 5 జోక్స్ చూడండి. షార్ట్స్ అంటే నిమిషం లోపున ఉంటాయి కాబట్టి తోసేయండి అంతే. మళ్ళీ దాన్ని అదే పనిగా దాని తర్వాత కంటిన్యూగా వస్తుంటే చూడకండి. అలా నవ్వడం వల్ల ఏంటంటే, ఇప్పుడు చూసారు లాఫింగ్ క్లబ్స్ అని కూడా క్లబ్లు కూడా పెట్టారు కదా. ఇప్పుడు పార్కులో చూడండి, ఆడిన తర్వాత ఎక్సర్సైజ్లు అయిన తర్వాత అందరూ కూడాను లాఫింగ్ అన్నది చేస్తారు. అది నిజంగా కొంతమంది కొన్ని కృత్రిమంగా అనిపిస్తాయి నాకైతేను, కొంతమంది బాగా నవ్వుతారు. అంటే ఒకళ్ళు మామూలుగా ఎలా బాగా అనిపిస్తుందంటే, నా ఉద్దేశం చెప్తున్నాను సుమండి, మీరు ఎవరు నన్ను చెడ్డగా అనుకోకండి. ఇప్పుడు ఆ 10 మంది నవ్వుతూ ఉంటారు, ఒక్కొక్కడు ఒక్కొక్కలా నవ్వుతారు. ఈ మాస్టర్ ఏమో ఏదైనా అంటాడు, ఆ ఆహాహా నవ్వుతారు. ఎందుకంటే ఇది మేము యోగాలో చూసాం కాబట్టి చెప్తున్నాను, నేను కూడా యోగాలో చేశాం కాబట్టి. ఆ మాస్టర్ ఏదో నవ్వుతాడు, చూసి మిగిలిన వాళ్ళందరూ ఒక్కొక్కడు ఒక్కొక్కలా నవ్వుతారు. అయితే వాళ్ళు నవ్వే విధానం చూసి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నవ్వుతారు, ఆ నవ్వే విధానం చూసి నాకు నవ్వు వచ్చేది. ఒరిజినల్గా మాస్టర్ చెప్పిందని కాదు, వీళ్ళు నవ్వేరని కాదు, ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా, ఒకళ్ళు చేతులు ఎగరేస్తూ, ఒక్కొక్కళ్ళు భుజాలు ఇలా ఎగరేస్తూ, ఒక్కొక్కళ్ళేమో ఇలా ఇలా ఊగిపోతూ, ఆ విధానాలు చూసాకల్లా ఎలా నవ్వుతున్నారో వీళ్ళు అని అందుకు నవ్వు వచ్చేది. అది కూడా నవ్వే కదా, అది ఏదో విధంగా నవ్వాను కదా నేను కూడాను. అందుకని నవ్వడం కంపల్సరీగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇంట్లో మీలో మీరు జోకులు వేసుకోండి, మీ ఫ్యామిలీలో మీరు జోకులు వేసి నవ్వుకోండి. దానివల్ల ఏంటంటే మన ఆరోగ్యమే దెబ్బతింటుంది, బాధ మనకే ఉంటుంది. అందుకే వదిలేసామనుకోండి రెండూ ఉండవు మనకి, మనం హ్యాపీగా ఉంటాం. అవ్వచ్చు, జానపదం అవ్వచ్చు, లలిత గీతాలు అవ్వచ్చు, ఏవో ఏ పాటైనా సరే మీకు ఏది ఇష్టమైతే అది పెట్టుకోండి. ఈ పాటలే పెట్టుకోవాలా, ఇలాగే వినాలా, హిందీయే వినాలా, తెలుగే వినాలా, ఇంగ్లీష్ మ్యూజిక్లు కూడా చాలామంది ఇష్టం, ఇంగ్లీష్ అన్నా వినండి. మీకు ఇష్టమైంది మాత్రమే వినండి, అవతల వాళ్ళ కోసం మీరు చేయకండి. ఇది మీకోసం, మీ మనసులో ఒత్తిడి తగ్గించుకుందుకు చేసేది. కాబట్టి మీకు ఇష్టమైంది, ఇంట్లో ఎవరన్నా ఉన్నారు వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంది, మీరు రూమ్లో కూర్చోండి, తలుపు వేసుకోండి, హాయిగా పెట్టుకొని వినండి, మీ ఒత్తిడిని తగ్గించుకోండి. అలా నవ్వడం వల్ల ఏంటంటే మన మొహానికి ఎక్సర్సైజ్ అది, అవునా కదా? నవ్వేమనుకోండి, నవ్విన వెంటనే మీకు కొంతమంది తెల్లటి వాళ్ళు అయితేనండి ఎర్రగా బుగ్గలు, మొహం ఎర్రగా అయిపోతాయి. ఎవరి మొహం అయినా నవ్విన వాడి మొహం చూడండి ఎంత కళగా ఉంటుందని. సీరియస్గా ఉన్న వాళ్ళ మొహం వేరుగా ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి. ఎప్పుడు ఏ మాటకైనా కష్టం వచ్చిందనుకోండి, కొంచెం అప్పుడు తప్పదు విచారిస్తాం అనుకోండి, ఎక్కువ మ్యాక్సిమం నవ్వడానికే ప్రయత్నం చేయండి. ఏదో కష్టాలప్పుడు అందరికీ కష్టాలు వస్తాయి, సీరియస్గా ఉంటాం. నవ్వడానికి ప్రయత్నం చేయండి, నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు బయటికి వెళ్తూ కూడా ఉండాలండి. చాలామంది పెద్దవాళ్ళం అయిపోయాం, మాకెందుకు ఇంట్లోనే కూర్చుంటాం కదండి. మెల్లిగా నడవండి, ఎక్కువ నడవలేము, కొంచెం దూరం నడవండి, బయటికి వెళ్ళండి, బయట ప్రపంచం చూడండి. నాకు ఒక 4-5 రోజులు ఇంట్లోంచి బయటికి వెళ్ళకపోతే బయటికి వెళ్ళగానే అంతా కొత్తగా అనిపిస్తుంది. ఇదేమిటి మరి ఇంతగా చెప్తున్నాను, నిజమండి. ఇంట్లో ఈ 4 గోడల మధ్యన ఈ అపార్ట్మెంట్లు వచ్చిన తర్వాత ఒక పెరడు ఉండదు, వీధి ఉండదు. మన బాల్కనీ ఒకటే ఉంటుంది, వీధి బాల్కనీ, పెరటి బాల్కనీ, అంతే. ఇంకేముంటాయి? ఏముండవు కదా. అదే ఇండిపెండెంట్ ఇల్లు అనుకోండి, బయటికి వెళ్ళామనుకోండి, చుట్టూ ఇంటి చుట్టూ ఖాళీ జాగా ఉంటుంది, ఏవో మొక్క మోడు ఉంటాయి చూస్తాం. లేదా గేట్ దగ్గర నిల్చుంటే రోడ్డు మీద పోయి వచ్చిపోయేవాళ్ళు కనిపిస్తుంటారు, ఎవరో పలకరిస్తుంటారు. ఇండిపెండెంట్. ఈ అపార్ట్మెంట్లు వచ్చాక ఇంకెక్కడికి కదలడం లేదు కదా.
ఏమి ఎక్సర్సైజ్ కూడా చాలా తగ్గిపోయింది, పనులు కూడా చాలా తగ్గిపోయాయి. ఈ ఇండిపెండెంట్ ఇంట్లో ఉంటే పని ఎక్కువ ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు బయటికి వెళ్తూ ఉండండి. వారంలో 2 రోజులు వాకింగ్కి వెళ్ళిన వాళ్ళకైతే రోజు బయటికి వెళ్తాం, హ్యాపీగా అందరు నలుగురు మనుషులను చూస్తాం, కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుంది, కొత్త కొత్త మనుషులు కనిపిస్తారు, కొత్త కొత్త మాటలు వినిపిస్తాయి, ఏవో చూస్తూ ఉంటాం అన్నమాట. అది కంపల్సరీగా అది అలవాటు చేసుకోండి. మ్యాక్సిమం వాకింగ్కి వెళ్ళిన వాళ్ళైతే పర్వాలేదు, వెళ్ళని వాళ్ళైతే వారంలో 3 రోజులు 4 రోజులు వాకింగ్కి వెళ్ళండి, లేదు సినిమాకి వెళ్ళండి, లేదు బజార్కి వెళ్ళండి, ఏదో విండో షాపింగ్ చేసుకురండి. ఓపిక ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు చక్కగా ఆటోలో పెట్టుకుని వెళ్ళండి, నడవలేకపోతే అక్కడ దిగండి, ఓ మాల్లోకి వెళ్ళండి, కొంతసేపు తిరగండి. మనకి కావాల్సినవి ఏమన్నా ఉంటే కొనుక్కుందాం, అక్కర్లేదంటే కొంచెంసేపు అలా విండో షాపింగ్ చేసుకొని వచ్చిద్దాం. అదొక మనసుకి మార్పు, ఒత్తిడి తగ్గిస్తుంది. అంతేకాదండి, ఫ్యామిలీస్తో ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే బయటికి వెళ్ళి కొన్ని 2-3 రోజులు ఒక ఊరు వెళ్ళి రండి, లేదా ఇంకా లాంగ్ టూర్ వెళ్ళండి, ఎక్కడికైనా టూర్లు వెళ్తూ ఉండండి. ఇలా మన ఇల్లు వదిలేసి ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో ఉండి ఉండి బోర్ అయిపోతాం. కొంచెంసేపు బయట ఎక్కడికైనా కొన్నాళ్ళు ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా విసుగు వస్తుంది ఇంట్లో ఉండి ఉండి. ఇప్పుడు కొంతసేపు అలా వెళ్ళొచ్చామండి, రిలాక్స్ అవుతాం. మళ్ళీ మన ఇంటికి వస్తే మనం హ్యాపీగా సంతోషంగా ఎంతో శక్తి వచ్చినటువంటి పనులన్నీ చకచకా చేసుకుంటాం. అదే పని పొద్దున్న లేచామా, వండేమా, తిన్నామా, కూర్చున్నామా, లేచామా, ఇదే రొటీన్ అయిపోతూ ఉంటుంది కదా, బోర్ అయిపోతుంది. ఎంత బాగా వంటలు వండే వాళ్ళని కూడా రోజు అదే వంట వండుతుంటే విసుగొచ్చేసి తగలబెట్టేస్తాం. వంటలు బాగా వండం, వండకపోతే నష్టం అంటే కావాలని చెయ్యం, అదంతే అయిపోతుంది ఒకరోజు. అప్పుడు మనకి కడుపులో మాడుతుంది, వాళ్ళు తినే వాళ్ళకి సరిగ్గా తృప్తిగా తిన్న వాళ్ళకి ఆకలే, మనకి ఆకలే. అందుకని ఈ మార్పు కొంచెం చేస్తే జీవితంలో ఎంతో మార్పు వస్తుందండి. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉంటే సమస్యలు వస్తూనే ఉంటాయి. భర్తతో భార్య కానీ, భార్యతో భర్త కానీ, పిల్లలతో గొడవలు కానీ, చుట్టాలతో గొడవలు కానీ వస్తుంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం తప్పు చేసామనుకోండి, ఒప్పించుకోవడమే వెంటనే, అవును నా వల్ల తప్పు అయిపోయింది, నిజమే, నా పొరపాటు అయిపోయిందనండి. అవతల వాళ్ళు తప్పు చేశారు, మీకు ఇష్టం లేని పని చేశారు, ఆర్గ్యూ చేయకండి, ఊరికనే వాదనలు వేయకండి, కామ్గా ఊరుకోండి. అక్కడికి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ దగ్గరైనా, చుట్టాల దగ్గరైనా, పిల్లల దగ్గరైనా, భర్త దగ్గరైనా, ఎవరితో అయినా కూడా మనకు రిలేషన్షిప్ కావాలి, ఫ్రెండ్షిప్ కావాలి, రిలేషన్షిప్ కావాలి, అన్నీ కావాలి. కావాలనుకుంటే ఈ మాత్రం తగ్గున్నాం అనుకోండి, ఎంతో హాయిగా ఉంటుంది. ఇవండి నేను ఇవాళ చెప్పాలనుకున్నవి చెప్పాను. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొడుపు కథ అడిగాను, దానికి కూడా జవాబు చెప్పండి. ఇంకా ముందు ముందు కొంచెం, ఇప్పుడు కొంచెం ఇంకా అందరూ చెప్పట్లేదు కదా, ఈజీ ఈజీగా అడుగుతున్నాను, కొంచెం ఇంకా ఇంకా క్లిష్టంగా అడుగుదాం అనుకుంటున్నాను. తప్పకుండా చెప్పండి. మీరు కూడా సెర్చ్ చేసి జవాబులు పెట్టచ్చు. విన్నారా? అన్నీ మీరు వెతకచ్చు, మీరు కూడా వెతికి జవాబులు పెట్టండి. ఈ ఇంటి కూడా ఇచ్చారు, ఆలోచించండి. మీ బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది, మీ బ్రెయిన్ కూడా ఎక్సర్సైజ్ అవుతుంది, మీ బ్రెయిన్ కూడా ఆలోచనలు వస్తాయి. తప్పకుండా జవాబులు పెట్టండి. Okay, thank you, bye. గుడికి వెళ్ళండి.
లేదా ఇంకెక్కడ పార్కుకి వెళ్ళి కూర్చోండి. అదే కానీ ఏదైనా చేసేది ఒక టైం పెట్టుకొని ఆ వ్యాపకాన్ని అలా అదే టైంలో అలాగే చెయ్యాలని ఒక స్ట్రిక్ట్గా రూల్ పెట్టుకోండి, పెట్టుకొని వెళ్ళండి. ఇప్పుడు మన టైంకి 1:30 అయిపోయింది, అన్నం తినేయాలి, 9:30 అయిపోయింది, టిఫిన్ తినేయాలి అనుకుంటున్నాము, ఇవి కూడా అలాగే అనుకొని చెయ్యండి.
హలో ఫ్రెండ్స్, నిన్నటి సమాధానం పొడుపు కథకి ఆవలింత పెట్టారు చాలామంది. Thanks పెట్టిన వాళ్ళందరికీ కరెక్టు. ఇవాళ ఏంటంటే కంగారు పెట్టించే వరం ఏమిటి చెప్పుకొని చూద్దాం. మళ్ళీ చెప్తున్నాను, కంగారు పెట్టించే వరం ఏమిటి? దీని జవాబు నేను రేపు చెప్తాను. మీరు ఈలోపుగా మన కామెంట్స్లో పెట్టండి. Thank you, bye.